హిందూ పుణ్యక్షేత్రాలు, హిందూ ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు సమాచారం వాయిస్ ఓవర్తో ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియోలో తిరుత్తణి క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. తమిళనాడు రాష్ట్రంలో ఆరుకుమారస్వామి క్షేత్రాల్లో ఐదవది తిరుత్తణి సుబ్రహ్మణ్యస్వామి ఆలయం. ఎత్తైన ఏకశిలకొండపై మూడు వందల అరవై ఐదు మెట్లతో చెన్నైకు ఎనభై ఆరు కిలోమీటర్ల అరక్కోణంనకు పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. కాంచీపురం నుండి నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుత్తణి తిరుపతి యాత్రలో దర్శించుటకు అనువుగా ఉంటుంది. వసతి, దర్శనం మరియు సేవల నిమిత్తము దేవస్థానము వారి ఆన్లైన్ సేవలు కలవు. తిరుత్తణి సుబ్రహ్మణ్య ఆలయంలో ఇటీవల ఉచిత భోజన సదుపాయం ప్రారంభించారు. పార్వతీపరమేశ్వరుల కుమారుడు సుబ్రహ్మణ్యస్వామి, దేవతల సేనాధిపతి. సుబ్రహ్మణ్యస్వామి మరోపేరు. సూరపద్ముడను రాక్షసునితో యుద్ధం చేయునిమిత్తము కుమారస్వామి ఏర్పాటు చేసిన శిబిరాలను ముఖ్యమైనవి ఆరు. అవి తిరుపరన్కుండ్రం, తిరుచెందూర్, పళని, స్వామిమాలై, తిరుత్తణి మరియు ఆరుల్మిగు సోలైమలాల్. సూరపద్ముడిని సంహరించి స్వామి తిరుత్తణి కొండపై విశ్రాంతి తీసుకుని శ్రీవల్లిని వివాహమాడాడు. సూరపద్ముని సంహారం పిమ్మట సుబ్రహ్మణ్యస్వామి కోపాన్ని ఇక్కడే తగ్గించుకోవడం వల్ల మిగిలిన సుబ్రహ్మణ్య క్షేత్రాల్లోవలె ఈ క్షేత్రంలో స్కందషష్ఠి జరుపరు. బదులుగా యుద్ధోత్సవం జరుగుతుంది. ఉత్సవం రోజు వెయ్యి కిలోల పుష్పాలతో అభిషేకం చేస్తారు. స్వామి వాహనం నెమలి అయినా ఇచ్చట ఏనుగు ఉంటుంది. పురాణ కథ ప్రకారం మురుగన్ సూరపద్ముని సంహరించినప్పుడు దేవతలరాజు ఇంద్రుడు తన కుమార్తె దేవసేనతో పళనియందు వివాహము చేసి సుబ్రహ్మణ్యస్వామికి ఐరావతం అనే ఏనుగును కానుకగా ఇచ్చాడు. ఐరావతం ఇచ్చిన పిమ్మట ఇంద్రుడు సంపద కోల్పోయాడు. సుబ్రహ్మణ్యస్వామి అప్పుడు ఐరావతాన్ని ఇంద్రునికి తిరిగి ఇచ్చివేయుటకు సుముఖత వ్యక్తం చేయగా కానుకగా ఇచ్చిన ఐరావతం తిరిగి తీసుకొనుటకు ఇంద్రుడు నిరాకరించాడు. అందువలననే ఐరావతం ఇచ్చట ముఖం తూర్పువైపుకు తిరిగి విగ్రహరూపంలో ఉంటుంది. ఆలయంలో స్వామికి ఉపయోగించే చందనమెంతో విశిష్టమైంది. దేవేంద్రుడే చందనపురాయి స్వామికి కానుకగా ఇచ్చినట్టు పురాణాలు వెల్లడిస్తున్నాయి. రాయిపై తీయు చందనం స్వామి విగ్రహానికి పూయుటవల్ల ఔషధగుణాలు పొందుతుందని, ప్రసాదంగా అనుగ్రహించు ఈ చందనం నుదుటిపై ధరించక నీటిలో కలిపి సేవిస్తే సర్వరోగాలు నయమవుతాయని భక్తుల నమ్మిక. ముఖ్యమైన పండుగ రోజుల్లో మాత్రమే చందనం భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఆలయంలో భైరవపీఠం ముందు మూడు శునకాలు, వెనుక మరో శునకం నాలుగు వేదాల పరిరక్షణకని భావిస్తారు. ఇచ్చట సుబ్రహ్మణ్యస్వామిని పూజించిన చదువులో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని నానుడి. త్రేతాయుగంలో రావణ సంహారం పిమ్మట రాముడు రామేశ్వరంనందు శివుని పూజించి మనస్సు శాంతించుటకు సుబ్రహ్మణ్యస్వామిని, ద్వాపరయుగంనందు అర్జునుడు దక్షిణ తీర్థయాత్ర చేసు సమయంలో తిరుత్తణి సుబ్రహ్మణ్యస్వామిని పూజించి ఆశీస్సులు పొందారు. మహావిష్ణువు స్వామిని అర్చించి సూరపద్ముని సోదరుడైన తారకాసురునిచే బలవంతముగా తీసుకొనబడిన శక్తివంతమైన తన సుదర్శన చక్రం, శంఖం తిరిగి పొందాడు. కైలాస పర్వతానికి వెళ్లే మార్గంలో సుబ్రహ్మణ్య స్వామిని బ్రహ్మ అహంకారం కారణంగా నిర్లక్ష్యం చేయడం వల్ల శివుని ప్రణవ ఓం మంత్రాన్ని వివరించడంలో విఫలమైనందుకు మురుగన్ శిక్షించాడు.
పిమ్మట బ్రహ్మ ప్రాయశ్చిత్తంగా ఇక్కడ కొనేటిలో స్నానం చేసి సుబ్రహ్మణ్యుడిని పూజించి కోల్పోయిన బ్రహ్మజ్ఞానం తిరిగి పొందాడు. అమృతం కోసం దేవతలు, దానవులు క్షీరసాగర మథనం చేయు సమయంలో గాయాలపాలైన సర్పరాజు వాసుకి గాయాలు పోగొట్టుకోవడానికి స్వామిని సేవించినట్లు తెలుపబడింది. ప్రతి ఇంగ్లీషు సంవత్సరం డిసెంబరు ముప్పై ఒకటో తేదీ అర్ధరాత్రి వేల కొలది భక్తులు నూతన సంవత్సరంలో సుఖశాంతులు కోరుచూ స్వామిని దర్శించుటకు వస్తారు. తమిళ నెల ఆడి లేదా ఇంగ్లీషు ఏప్రిల్ నెలనందు వచ్చు కృత్తికై, కృత్తికా నక్షత్రం రోజున ఉత్సవం, మార్గశిర మాసంలో బ్రహ్మోత్సవం నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవం ఎనిమిదవ రోజు వల్లీ కళ్యాణం జరుపుతారు. తమిళ నెల అప్పాసి, ఆశ్వీజమాసం నందు స్కందషష్ఠి నిర్వహిస్తారు. ఆలయం ఉదయం ఆరు నుండి ఎనిమిది వరకు, తొమ్మిదిన్నర నుండి పన్నెండు వరకు, ఒంటిగంటన్నర నుండి ఐదు వరకు, తిరిగి ఆరున్నర నుండి తొమ్మిది వరకు తెరచి ఉంటుంది. ఓం శరవణభవ, ఓం శరవణభవ, ఓం శరవణభవ. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. సెలవు.